ఓ ఓ ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. నమో ఆంజనేయ, నమో రామదూత, నమస్తే నమస్తే నమః. నమో ఆంజనేయ, నమో నమో రామదూత, నమో ఆంజనేయ, నమో నమో రామదూత. నేత్రానందమాయే ఓ నీల సేవితాయ, నేత్రానందమాయే ఓ నీల సేవితాయ. బాధత నిన్ను కొలువా మము కరుణత చూడుమయా, బాధత నిన్ను కొలువా మము కరుణత చూడుమయా. నీ రక్తి కోరి వచ్చే అనురక్తుల ప్రోవమయా, అనురక్తుల ప్రోవమయా. నమో ఆంజనేయ, నమో నమో రామదూత, నమో నమో రామదూత. స్వామి, ఈరోజు అమావాస్య మంచిది కాదని ప్రకాండం చేసినారు. భగవంతుడు సర్వంత్రయామి, సర్వలోకాన్ని సర్వరక్షకుల్ని కాపాడుతుండేది సురక్షితంగా సూర్యచంద్రులే. రాత్రిపూట వెలుతునిస్తున్నారు, పగులు వెలుతునిస్తున్నారు. వాళ్ళని గురించి అమావాస్య వచ్చిందని, అమావాస్య రోజు ఇలా అయిపోతుందని, మగబిడ్డలకి హానికరం కలుగుతుందని ప్రచాకరణం చేసినారు. ఏవో పూజలు చేసుకోండి అంటారు. ఎవరు ఏం పూజ చేసుకో, ఆనందంగా భగవంతుడి సేవ చేసుకున్న వాళ్ళకి ఎవరికి ఏం కాదు. ఎవరైతే సేవ అనే భావంతో ప్రీతికరంగా ఉంటారో వాళ్ళకి ఇలాంటి ఏమి హాని కలగదు. భయపెట్టడం అంతా భగవంతుడు సర్వంత్రయామి, భూలోకమాత ఈ భూదేవి జగజ్జనని మనం సృష్టించింది. మన తల్లిదండ్రుల్ని తాతల ముత్తాతల నుంచి తరతరాల నుంచి సూర్యచంద్రులకి మనకు దేవుళ్ళు, వాళ్ళని మించిన దేవుళ్ళు లేరు. అందుకు భగవంతుడిని ఆరాధిస్తావు. మన ప్రేమ మీ అందరితో అందరికీ ఆరోగ్యంగా ఉండాలని, ఈ మగబిడ్డలకే హానికరం కలగద్దని ప్రచారం చేస్తున్నారు. చిక్కిందని యూట్యూబ్ ఛానల్ చిక్కిందని సందుబాకులు చెప్పి భయపెట్టేస్తున్నారు. అట్లా చెప్పకూడదండి, భయపడతారు. భయం అందరికీ వస్తుంటుంది. ఆ భయాన్ని ఎక్కువ భయం చేయకుండా చేయవలసిందిగా మనసారి కోరుతున్నాం.
మగబిడ్డలకే జరుగుతుంది అని ప్రచారం చేస్తున్నారు. అలా చేయకండి. మీ అందరికీ ప్రణామాలు చెప్తున్నాను. ప్రతి బిడ్డకి ప్రేమ ఉంటుంది, ప్రతి తల్లికి ప్రేమ ఉంటుంది. వాళ్ళకి ఆనందంగా ఉండాలని, సురక్షితంగా ఉండాలని కోరుకుంటే భయం పెడితే ఇంకా భయపడతారు. చాలామంది ఆ భయంతో సగం అల్లాడతారు. అందుకోసం ఇలాంటి ఎక్కువ చెప్పకూడదండి, వాళ్ళు భయపడతారు. అందరూ ధైర్యంగా ఉంటారు. అందుకోసంగా ఈరోజు తెల్లవారులు మీ అందరి కోసం భగవంతుడిని ధ్యానం చేయాలని ఆ భగవంతుని కోరుతూ నేను ఉన్నాను. స్వామి ఆంజనేయ, జగజ్జనని, జగన్మాత, త్రిలోకమాత, త్రిలోకనాథుడ, సర్వాంతర్యామి, సమస్త జీవరాశులు నేనున్నాను, సమస్త శక్తి, సమస్త పక్షుల్లో ఉన్నాను, జంతువులో ఉన్నాను, ప్రతి రాయిలో ఉన్నాను అని ప్రచారం చేస్తుంటావు భగవంతుడా, నేనే గొప్పవాడిని. అందుకని ఇలా భయపడకుండా అందరూ ఆనందంగా ఉండాలని మనసారా కోరుతున్నాను స్వామి. జయ శ్రీరామ్. జగన్మాత జగజ్జనని కాళికాదేవి కటాక్షించుతుంది. చూడండి, భయపడుతుంటారు చాలామంది. అమావాస్య అయితే డేంజర్ అమావాస్య, భయంకరం అమావాస్య అంటారు. భయంకరం అంటే ఆ రోజుల్లో వర్షాలు ఎక్కువ ఉండేది, ఎక్కడ చూసినా గుంటలు ఉండేది. ఆ రోజు భయం లేదా? ఇప్పుడు అందరూ ఇల్లు కట్టుకొని ఎక్కడ పడితే అక్కడ కట్టుకుంటారు. అవన్నీ బూడిపోయినా వర్షం తక్కువ వచ్చినా ఎక్కువ అనిపిస్తుంది. అప్పుడు ఎక్కువ గుంటలు ఉండేది. అందుకోసం అలాగే మనం చేసే పని ప్ర ప్రవర్తన ఎదుటివాడిని ప్రేమించడం నేర్చుకోవాలి. అందుకోసం నేను ఈరోజు మీ అందరూ బిడ్డలు, మగబిడ్డల మీదట అమావాస్య వచ్చింది పూజలు చేయాలని భయపెడుతున్నారు. భయపెట్టుకోకండి. మీ అందరికీ నా నమస్కారాలు. ఇలా భయపెట్టేస్తే అందరూ హార్ట్ అటాక్ వస్తుంది వాళ్ళకి. భయ ముందే భయపడుతున్న సమాజం ఇంకా ఎక్కువ భయపడతారు. అందుకోసం భయపెట్టవాకండి. మీ అందరికీ నా ప్రణామాలు. అందరు బిడ్డలు లక్షణంగా ఉండాలని, ఈ భూమండలం మీద ఉన్న ప్రతి బిడ్డ ఆరోగ్యకరంగా ఉండాలని మనసారా దండం పెడుతున్నాను. స్వామి ఆంజనేయ.
కాళీమాత, జగన్మాత, జగజ్జనని, త్రిలోకమాత నమస్తుభ్యం. సూర్య భగవాన్, చంద్ర భగవాన్ కటాక్ష ఎవరిని హానికరం చేయబాకండి, ఎవరికి ఏ లోటు చేయబాకండి భగవంతులారా. మనసారా ప్రార్థన చేస్తున్నాను. నిరంతరం మీ సేవ చేసుకుంటూ ఉంటాను. సమాజంలో కాకుండా సేవాభావంతో పోవాలని నా మనసారా. స్వామి కటాక్షించు స్వామి ఆంజనేయ, సముద్ర దేవతలరా, సముద్ర దేవతలకి నమస్కారాలు, మీకు కూడా నమస్కారాలు. ఎక్కువ తుఫాన్లు సుడిగుండాలు రప్పిస్తున్నది మీరే, ఎవరు కాదు. సముద్ర దేవతలారా నమస్తుభ్యం. గంగమాతకు నమస్తుభ్యం. వాయుదేవునికి నమస్తుభ్యం.